ఈ సద్దుల బతుకమ్మ పండుగకు సత్తు పిండిలు చేస్తున్నాను. ఇవి నువ్వులు వేయించి ఇందులో పంచదార కలిపి పక్కన పెట్టుకుందాం. ఇది ఒక పౌడర్ అవుతుంది. ఇలా చిటపటలాడుతూ ఇవి వేగాక తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. అయిపోయినాయి, స్టవ్ కట్టేశాను. ఇందులోకి ఒక కప్పు పంచదార వేసి గ్రైండ్ చేసుకోవాలి. కానీ ఇది గ్రైండ్ చేసినాక, పంచదార గ్రైండ్ చేసినాక ఈ పొడి అందులో వేసి కలుపుకోవాలి. పల్లి గింజలు కూడా వేయించి పెట్టుకున్నాను. ఇవి పొట్టు తీసి మంచిగా గ్రైండ్ చేసి, శర్కర కూడా గ్రైండ్ చేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇదొకటి, అదొకటి. మళ్ళీ వరిపిండి కూడా చేస్తాను. నువ్వులు గ్రైండ్ చేసుకుందాం. వరిపిండి ముప్పావు కిలో చేస్తున్నా. ఇలా గ్రైండ్ చేసేసాను. ఇందులోనే ఉంచేసి గ్రైండ్ చేసి పెట్టిన పంచదార కలిపేద్దాం. మళ్ళొకసారి గ్రైండ్ చేసుకొని వస్తా. చేసుకొచ్చానండి. ఇలా అయిపోయింది. ఇది ఇంతే. ఇంకా లడ్డు ఇంకేమన్నా ఉంటే రేపు చేసేసుకుంటే ఎల్లుండి పెట్టుకోవచ్చు. ఈరోజు మాత్రం ఈ మూడు విధాలు చేసి పెట్టుకున్నాను అమ్మవారికి గౌరమ్మకు పెట్టడానికి. ఇది సద్దుల బతుకమ్మ కదా, ఇది సత్తు ముద్దలు అంటారు. మేము వరిపిండి, పల్లి పిండి, నువ్వు పిండితోటి చేశాను. ఇంకా పెసరపిండి అది కూడా చేయాలి. పెసరపిండి మొక్కజొన్న పిండితోటి కూడా చేయాలి. మొక్కజొన్నల్ని వేయించి వాటిని కూడా గ్రైండ్ చేసి చక్కెర ఇలాగే కలిపి నెయ్యితోటి కలిపి పెట్టుకోవాలి, వరిపిండిలాగా. అది కూడా చేసి మూడు తీర్లు చేశాను. బియ్యపిండి, ఇది పల్లి గింజల ముద్దలండి. చాలా చక్కగా కుదిరాయి, బాగుంటాయి. మీరు చేసుకోండి. పండుగకి ఇవి పొడులు ముద్దలే చాలా శ్రేష్టం కదా. ఇది పల్లి పిండి, అంతేనండి. గౌరమ్మ బతుకమ్మ నమో నమః. గౌరమ్మ బతుకమ్మ అమ్మ నమో నమః.